సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై సనాతన లాయర్ బూటు విసరడం న్యాయ వ్యవస్థపై దాడి అని ఈ దుశ్చర్యను ఖండిస్తున్నామని నంద్యాల జిల్లా SC, ST, BC, Christian, Muslim minority ఐక్యవేదిక నేతలు పేర్కొన్నారు. బుధవారం నంద్యాల జిల్లా SC, ST, BC, Christian, Muslim minority ఐక్యవేదిక ఆధ్వర్యంలో బొమ్మల సత్రం సెంటర్లో గల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం మైనార్టీ సీనియర్ నాయకులు అబ్దుల్ సమద్ జమియతే ఇస్లామీ హింద్ అధ్యక్షతన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి భూషణ్ రామకృష్ణ గవాయ్పై సనాతన న్యాయవాది రాకేష్ కిషోర్ బూటు విసిరిన అమానుష దాడిని తీవ్రంగా గర్హిస్తూ నినాదాలు చేశారు. అనంతరం వక్తలు మాట్లాడుతూ ఇది రాజ్యాంగంపై, భారత న్యాయ వ్యవస్థపై దాడి అని, దేశంలో బీజేపీ ప్రభుత్వం హయాంలో జరిగే వరుస దాడులకు పరాకాష్ట అన్నారు. ఈ దుశ్చర్యను దేశ ప్రజాస్వామ్య లౌకిక ప్రియులు ముక్త కంఠంతో ఖండించాలన్నారు. భారత రాజ్యాంగ పరిరక్షణ బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, క్రైస్తవ మైనార్టీల కర్తవ్యం కాబట్టి రాజ్యాంగం నుండి లౌకిక సామ్యవాదం పదాలు తొలగించరాదన్న డిమాండుతో మాన్యశ్రీ కాన్సీరాం వర్ధంతి రోజున అక్టోబర్ 9 ఉదయం 10 గంటలకు విజయవాడ ధర్నా చౌక్ వద్ద జరిగే నిరసన ధర్నా విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర నాయకులు కడియం సాంబశివుడు, ఇన్సాఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు బాబా ఫక్రుద్దీన్, ముస్లిం జేఏసీ గౌరవ అధ్యక్షులు అబులైస్, క్రిస్టియన్ జేఏసీ తెలుగు రాష్ట్రాల వ్యవస్థాపక కన్వీనర్ మన్యం జానయ్య, వికలాంగుల ఆదరణ సేవ రాష్ట్ర అధ్యక్షులు జజ్జారి మరేదాస్, దళిత సంఘం నాయకులు మాజీ కౌన్సిలర్ అనిల్ అమృతరాజ్, జిల్లా బీసీ సంఘం నాయకులు జీవి నర్సయ్య యాదవ్, జిల్లా రైతు సంఘం కార్యదర్శి సోమన్న, కాంగ్రెస్ సేవాదళ రాష్ట్ర కార్యదర్శి మస్తాన్ ఖాన్, మాల మహానాడు రాష్ట్ర నాయకులు అన్నంరెడ్డి దేవదాస్, నక్క చిన్నయ్య, వడ్డే సురేష్, ఇండ్ల వెంకటరమణ, జమైతుల్ ఉలేమా జిల్లా నాయకులు మౌలానా మొహమ్మద్ షఫీ, హఫీజ్ సలీం, ఎస్డిపిఐ నాయకులు ఎంఆర్పిఎస్ వేణు, న్యాయవాదులు డొక్కా చింతలయ్య, శ్రీనివాసులు, జీవన్ రాజ్, శ్రీనివాసులు అంబేద్కర్, కుందూరు అంజీ తదితరులు పాల్గొన్నారు.
వ్యవస్థ మీద దాడి చేయడం అనేది భారతదేశ చరిత్రలో ఒక మచ్చగా నిలబడిపోతుందని తెలియజేసుకుంటూ.
దేశ ప్రధానులను లెక్క చేయడం లేదు, దేశ అధ్యక్షులను లెక్క, దేశ రాష్ట్రపతిని లెక్క చేయడం లేదు. ఈ యొక్క కుతంత్రాలు ఇలా ఆంక్షలు ఇలాగే పోతే రేపు భవిష్యత్తులో మన రాజ్యాంగం మనకు నిలబడదు. ఈ రాజ్యాంగాన్ని మనము కాపాడుకోవాల్సిన బాధ్యత రాజ్యాంగ దేశ ప్రియులకు, మన యొక్క లౌకికవాదులకు ఉంది. కాబట్టి ఆ నేపథ్యంలో ఈరోజు ఆ యొక్క ఒక దాడిని ఖండిస్తూ బీజేపీ కుట్రల్లో ఎన్నో జరుగుతుంది. దాంట్లో భాగంగా రాజ్యాంగంలో ఉన్న లౌకికవాదం, ప్రజాస్వామ్యవాదం అనే పదాన్ని తొలగించడానికి పూనుకున్నారు. దీన్ని కూడా మనం ప్రజాస్వామ్యవాదులము, లౌకికవాదులుగా దీన్ని ఖండిస్తూ ఈ రోజు నాంది పలుకుతాము. ఇది శుభ పరిమాణము. నంద్యాలలో అన్ని బీసీ, ఎస్టీ ఎస్సీ మైనార్టీ అన్ని సంఘాలు కలిసి రావడము చాలా శుభ పరిమాణము. ఈ యొక్క ఐక్యత ఇలానే కొనసాగించాలని, భవిష్యత్తులో మనము అందరం ఐక్యంగా ఈ యొక్క పోరాటానికి ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో వచ్చినందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు అర్పించుకుంటూ.
అధికారంలోకి వచ్చిన 11 ఏళ్ల కాలంలో భారత రాజ్యాంగాన్ని తుది రాయాలని చెప్పి ఒక కుట్రపూరితంగా ఈరోజు అనేక అంశాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే మైనార్టీలపై దాడులు, వక్ఫ్ బోర్డు పైన ఆస్తుల స్వాధీనం, అదేవిధంగా ఇవాళ చూస్తున్నాం భారత రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా సనాతన వాదులు అనేది తీసుకొచ్చి ఇవాళ భారత న్యాయమూర్తి పైన కూడా గుర్తుదాడి చేయడం అనేది కూడా ఇది ప్రజాస్వామ్యానికి ప్రమాదకరం. కాబట్టి ఇవాళ అన్ని ప్రజా సంఘాల ఐక్యమై ఈ బీజేపీ చేస్తున్న కుట్రలను తిప్పికొట్టేందుకు ఐక్యంగా నిలబడాలని, అదేవిధంగా రేపు జరుగుతున్న 9వ తేదీ ఈ సామ్యవాదం ప్రజా లౌకికవాదము అనే అంశాన్ని తొలగించాలన్న నిర్ణయాన్ని ఉపసంహరించాలని, లేని పక్షంలో రాబోయే కాలంలో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలన్నీ ఐక్యమై ఈ రాబోయే ఈ బీజేపీ తగిన గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
లౌకికవాదాన్ని నువ్వు ప్రజాస్వామ్యానికి అప్పచెప్పాలంటే ముందు రాజ్యాంగాన్ని చదువు, ఎలా ఉంది ఏం కథ అనేది. ఇక రాజ్యాంగాన్ని రాసినటువంటి బిఆర్ అంబేద్కర్ గారు రేంబావులు కష్టపడి ఈ యొక్క రాజ్యాంగాన్ని రాసినాడు. వాటిని నీరు కార్చుకుంటూ పోతున్నావు. గతంలో కూడా ఎన్నో రాజ్యాంగాలు ఉన్నటువంటి తొలగించాలని నువ్వు పండావు పండావు, కానీ మేము ఢిల్లీలో ధర్నాలు చేసి నీ కూరలు తీశాం. కనుక ఇప్పుడు కూడా నువ్వు అదే విధంగా ప్రవర్తించినావంటే నిన్ను గద్దె దింపడము ఒక్క నిమిషం పట్టదు. కనుక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలారా ఏకం కాండి, చేయి చేయి కలిపితే బీజేపీ ప్రభుత్వాన్ని పడగొడతాం. కనుక ఎలక్షన్లో నిలబడాలంటే డబ్బు ముఖ్యమని అనుకుంటున్నారు, కాదు. ప్రజాబలం మనది, ఓట్లు మనవి, సీట్లు వాళ్ళవైనాయి. కనుక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా ఏకతాటిగా రాబోయే ఎలక్షన్లలో చేయి చేయి కలిపి ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకందరికీ తెలియజేసుకుంటున్నాను.